వెంటిలేటర్పై వైసీపీ ప్రభుత్వం. ముఖ్యమంత్రి జగన్ పాలనలో ఏ ఒక్కరూ తృప్తిగా లేరని, వైసీపీ ప్రభుత్వం వెంటిలేటర్పై ఉందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మూర్తి యాదవ్ ఆరోపించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్లు బాగున్నాయా అని ప్రశ్నించారు. ఇంటి నుంచి బయటకు వెళ్లిన మనిషి మళ్లీ తిరిగి వస్తాడన్న నమ్మకం లేదన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా టీడీపీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుందన్నారు.
మూర్తి యాదవ్ అని అంటారు అందరికీ. గత నలభై ఏళ్ళ నుండి తెలుగుదేశం పార్టీలో మనం గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అన్ని పనిచేసాం. నేను పరిశీలకుడిగా చాలా జిల్లాలు తిరిగాను. ఇరవై సంవత్సరాల కింద కాకినాడ పార్లమెంట్కి వెళ్ళాం. మొన్నటి వరకు నెల్లిమర్ల, తర్వాత సాలూరు, ఇప్పుడు చోడవరం పరిశీలకుడిగా ఉన్నాను. మేము ఆ రోడ్లు మేము వెళ్ళినప్పటికీ ఆ రోడ్లు చూస్తే అసలు మళ్ళీ మనిషి ఇంటికి నుండి బయలుదేరితే మళ్ళీ ఇంటికి వస్తాడని గ్యారంటీ లేదు. ఆ రోడ్లు అస్తవ్యస్తంగా, నేనేదో అక్కడ ఆ రోడ్లు ఉంటాయి అనుకుని మనం వెళ్ళిపోతే నరకం చూస్తున్నాం అక్కడ. నేనా ఎలాగ తప్పదు, అయినా వెళ్తున్నాం. ఇక్కడ మాత్రం బొమ్మలు పెడతాడు సెంటర్లోనే. ఇక్కడ ఎయిర్పోర్ట్లోని వచ్చిన వాళ్ళు కనపడకుండా మొక్కలు పెంచుతాడు, బొమ్మలు పెడతాడు. ఈ సెంటర్ ప్రతి సెంటర్గా బొమ్మలు అంట. ఈ మొక్కు సంతకెళ్ళ ప్రజల పరిపాలన ఏమో గాలికి వదిలేసి ఇక్కడ మొక్కలు తొక్కలు ఎవరికి కావాలండి? ప్రజా అసలు రాజకీయ పార్టీ అంటే ప్రజా సంక్షేమం కోసం ఉంది రాజకీయ పార్టీ. మీరు గతంలో చూస్తే చారుధాం వరదలు వచ్చినప్పుడు మేము ప్రభుత్వంలో లేకపోయినా అవి ప్రత్యేక విమానాలు పెట్టి తీసుకొచ్చి ఎవరి ఇళ్ళకి మేము పంపించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. మీలాగా పట్టించుకోకుండా అధికారం ఉన్నప్పుడు చెలాయించడం కాదు. మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సంక్షేమం కోసం పనిచేసాం, పని చేస్తున్నాం, పని చేయబోతాం కూడా. ఇలాగా అతి లేదు గతి లేదు. ఇవాళ దిక్కుతోచిన స్థితిలోనే ముఖ్యమంత్రి ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా దిక్కుమాలింది అయిపోయింది. వారు వెంటిలేటర్ మీద రేపు ఎల్లుండో మనకి వాళ్ళకి సెండప్ ఇచ్చేస్తారు. తక్షణమే అంగన్వాడీ, ఆశ, పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్ను వెంటనే నెరవేర్చాలి. లేని పక్షంలో అప్పుడు ఆల్రెడీ మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేము హామీ కూడా ఇచ్చాం, వచ్చే రోజుల్లో మీకు చేస్తామని. మళ్ళా చెప్తున్నాం, మళ్ళీ తెలుగుదేశంలోని రాష్ట్రానికి వెలుగురేఖలు వస్తాయి తప్పితే ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి టైంలో ఏది జరగదు కాక జరగదు. ప్రజలందరూ గుర్తించారు. అయితే మీరందరూ సహకరించి ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి నోకి తెలియపరిచే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.